శ్రవణ వర్షేణ విశిష్టాయాం శాం సువదిదో భవతాజ్ఞ కైంకర్యార్థం శ్రీ భూనిళా సమేత అప్పలరాజనాం దేశ్యः శ్రీ సా కుటుంబానాం క్షేమస్థైర్య.
గోవిందా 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 గోవిందా.
బస్సు గోవింద, రైతు భరోసా గోవింద గోవింద, సూపర్ సిక్స్ గోవింద, సూపర్ సెవెన్ గోవింద, నిరుద్యోగ భృతి గోవింద గోవింద గోవింద.
రైతు భరోసా గోవిందా, అయ్యఒడి గోవిందా, అన్ని గోవిందా. ఆ ఉచిత ఇసుక కూడా గోవిందా.
అందరికీ నమస్కారం. ఈరోజు పలాస నియోజకవర్గం మందసాలో ఉన్నటువంటి వాసుదేవ పెరుమాళ్ ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు చేశాం. మీకు అందరికీ తెలుసు, గత రెండు మూడు రోజులుగా రాష్ట్రంలో ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కేంద్రంగా చేసుకొని జరుగుతున్నటువంటి రాజకీయం, సాక్షాత్తు ఆ దేవదేవుడు ప్రసాదాన్ని అపవిత్రం చేసేటట్టుగా మాట్లాడుతున్నటువంటి మాటలు, వీటన్నిటి దరిమిలా ఈరోజు మందస వాసుదేవ్ పెరుమాళ్ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి మేమందరం కూడా దేవుని ఒకటే కోరుకున్నాం.
భగవంతుడా, మీ ప్రతిష్టకి మచ్చ కలిగించే విధంగా, మీ ప్రసాదాన్ని అపవిత్రం చేసే విధంగా మాట్లాడుతున్నటువంటి కొంతమందికి మీరు త్వరలోనే బుద్ధి చెప్పాలని, అలాగనే వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే ఈరోజు నేను కోరుకున్నాను. ఎందుచేత ఈ మాట మాట్లాడాల్సి వస్తుందంటే, దేశ రాజకీయ చరిత్రలో దేవుని చుట్టూ రాజకీయాలు జరగడం చూసాం, కానీ దేవుణ్ణే రాజకీయాలకు కేంద్ర బిందువు చేసి ఈరోజు దేవుని ప్రతిష్టని బజారుకి ఇచ్చే విధంగా రాజకీయాలు చేయటం మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. ఇది కేవలం చంద్రబాబు గారికే సాధ్యపడిందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. మొన్న ఎప్పుడో చంద్రబాబు గారు మాట్లాడిన మాట, ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు తిరుపతిలో మాట్లాడిన మాట, మరి అలాగే నిన్న టీటీడీ ఈవో శ్యామలరావు గారు మాట్లాడినటువంటి మాట, దానిపైన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా హయాంలో జరిగినటువంటి తిరుమలలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, అక్కడ నైవేద్యానికి కానీ ప్రసాదానికి కానీ లడ్డు తయారీలో కానీ అవలంబిస్తున్నటువంటి పద్ధతులను వివరించి ప్రతి పదార్థాన్ని నైవేద్యానికి కానీ ప్రసాదం తయారీలో వాడే ప్రతి పదార్థాన్ని, ఎవ్రీ ఇంగ్రీడియంట్ దాన్ని ముందస్తుగానే టీటీలో టీటీడీలో ఉన్నటువంటి ల్యాబ్ల ఆధ్వర్యంలో అడల్ట్రేషన్ అన్నటువంటి దాన్ని చెక్ చేసి అడల్ట్రేషన్ లేదు అని అనిపిస్తేనే దాన్ని ఉపయోగిస్తాం, లేని పక్షంలో ఆ పర్టికులర్ మెటీరియల్ ఏదైతే ఉందో, whatever the material maybe, దాన్ని తిరిగి వెనక్కి పంపించడం జరుగుతుంది అని చాలా క్రిస్టల్ క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. శ్యామలరావు గారు మాట్లాడుతూ కూడా, ఈవో గారు మాట్లాడుతూ కూడా అదే మాట చెప్పారు. ఏదైతే ఆ అగ్రి ఫుడ్స్ అన్నటువంటి వాళ్ళకి నెయ్యి టెండర్ దక్కిందో, కాంట్రాక్ట్ దక్కిందో, వాళ్ళు నాలుగు ట్యాంకర్లని నాలుగు ట్యాంకర్ల ద్వారా నెయ్యి సరఫరా చేశారు. ఆ ట్యాంకర్ అన్ని ట్యాంకర్లను కూడా మేము స్క్రీన్ చేసేట్టుగానే ఆ ట్యాంకర్ను కూడా స్క్రీన్ చేస్తే అంత క్వాలిటీ బాగా లేదని మా ల్యాబ్స్ నిర్ధారిస్తే ఆ ట్యాంకర్ని వెనక్కి పంపించాము. మరి అలాగనే ఫర్దర్ డీటెయిలింగ్ కోసం అని చెప్పి దానిలో శాంపిల్స్ని ఎన్డీడీబీ ల్యాబ్ పంపించాము అని చెప్పారు. So what does that convey, what does that imply?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట అక్షర సత్యం. ప్రసాదాల్లోనూ నైవేద్యాల్లోనూ వాడేటటువంటి ఏ మెటీరియల్ అయినా, అది ఘీ కావచ్చు, బియ్యం కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఎనీథింగ్ ఎల్స్, జీడిపప్పు కావచ్చు, ప్రతిదాన్ని వాళ్ళు మెటీరియల్ సప్లై చేసినప్పుడే ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్ ద్వారా సర్టిఫై చేసినటువంటి క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ ఆ మెటీరియల్తో పాటు రావాలి. వచ్చినప్పటికీ కూడా ఆ మెటీరియల్ని మా టీటీడీ ల్యాబుల్లో మేము పరీక్షిస్తాము. పరీక్షించి మా క్వాలిటీ ఎష్యూరెన్స్ వచ్చిన తర్వాతనే దాన్ని ఉపయోగించడానికి లోపలికి అలౌ చేస్తాము, లేని పక్షంలో దాన్ని వెనక్కి పంపిస్తాము అని. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, శ్యామలరావు గారు చెప్పింది కూడా అదే కదా. వచ్చినటువంటి ట్యాంకర్స్ని మా ల్యాబ్లో మేము పరిశీలిస్తే బాగా లేదని తెలిస్తే మేము ఫర్దర్ టెస్టింగ్ పంపించాము. What does that imply? T T D ల్యాబ్లో సర్టిఫై చేయకుండా ఏ మెటీరియల్ని కూడా ప్రసాదాల్లో కానీ నైవేద్యాల్లో కానీ ఉపయోగించము అన్నటువంటిది చాలా తేటతెల్లమవుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో తయారయ్యేటటువంటి ప్రసాదం కానీ కైంకర్యాలు కానీ దేనిలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అడల్ట్రేటెడ్ ఫుడ్స్ కానీ కల్తీ ఫుడ్స్ కానీ నాసి రకమైనటువంటి ఫుడ్స్ కానీ వాడడానికి ఏ రకమైనటువంటి అవకాశం లేదు అన్నటువంటిది నిన్న మాట్లాడినటువంటి టీటీడీ ఈవో శ్యామలరావు గారి ప్రెస్ మీట్ ద్వారా కానీ, గౌరవ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల ద్వారా కానీ మనకు తేటతెల్లమవుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారండి? ఓ నాసిరకమైన పదార్థాలు వాడేశారు, నాసిరకమైన నెయ్యి వాడేశారు, యానిమల్ ఫ్యాట్ కంటైనింగ్ ఘీ వాడేశారు. ఎలా సాధ్యం ఇది? How it is possible? మనం ఒక అభాండం వేసే ముందు, ఒక నింద వేసే ముందు, ఒక ఆరోపణ చేసే ముందు దాని మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ the problem అనేది అర్థం కానటువంటి, ఎసెస్ చేయలేనటువంటి నాయకుడు ఈ రాష్ట్రాన్ని ఈరోజు పరిపాలిస్తా ఉంది. మీకు చాలా ఈజీ చంద్రబాబు గారు, ఇది ఎప్పుడూ జరుగుతున్నటువంటి కార్యక్రమమే. తెలుగుదేశం పార్టీ జన్మకు కూడా ఇది ఖచ్చితంగా ఇలాంటి పాప మాటలు మాట్లాడే వాళ్ళకి, ఇలాంటి పాపాలు చేసే వాళ్ళకి వెంటాడుతుందని నేనైతే చాలా బలంగా నమ్ముతూ ఆ దేవుణ్ణి అయితే మేము ఈరోజు ఒకటే కోరుకుంటాం, మీ ప్రతిష్టని మసకబార్చడానికి, మీ యొక్క గొప్పతనాన్ని తగ్గించి చూపించడానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఈరోజు భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీస్తున్నారు. వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలని, బుద్ధి చెప్పాలని, అలాగనే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ దేవదేవుని భక్తులందరూ కూడా నిశ్చింతగా, నిర్భయంగా టీటీడీలో ఉన్నటువంటి quality control measures, quality check measures అనేవి దేశంలో ప్రపంచంలో ఏ దేవాలయానికి లేనటువంటి క్వాలిటీ కంట్రోల్ మెజర్స్ అక్కడ ఉన్నాయి. కాబట్టి ఎవరు ఆందోళన చెందకుండా చంద్రబాబు గారు వాళ్ళ సెట్ ఆఫ్ మీడియా లేకపోతే సోషల్ మీడియాలో దుష్ప్రచారానికి తెరదించాలని, తెరపడాలని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.